ఇప్పుడు చేసేటువంటి క్రతువు ఏమిటయ్యా అంటే ఈ స్థల శుద్ధి జరగాలి, తెచ్చుకున్నటువంటి ద్రవ్యశుద్ధి జరగాలి, మనశుద్ధి జరగాలి. స్థల శుద్ధి ఏమిటండి? దేవాలయం కదా, అందున శివాలయం కదా, అందున కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. స్థల శుద్ధి ఏమిటయ్యా అంటే దేవాలయం అయినప్పటికీ కూడా అనేక మంది దేవాలయానికి వచ్చి వెళుతూ ఉంటారు. ఎవరెవరినో తాకి లోపలికి వస్తూ ఉంటారు. కొంతమంది స్నానం చేయకుండా వస్తూ ఉంటారు, కొంతమంది కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వస్తూ ఉంటారు. అదేవిధంగా అనేక జీవులు లోపలికి వచ్చి వెళుతూ ఉంటాయి. తెలియకుండా దేవాలయానికి అపవిత్రత సంక్రమిస్తుంది. అదేవిధంగా ద్రవ్యశుద్ధి అంటే తెచ్చుకున్నటువంటి ద్రవ్యములు శుద్ధి జరగాలి. ద్రవ్యశుద్ధి ఏమిటయ్యా అంటే ఈ పూలు కానీ పండ్లు కానీ కొబ్బరికాయలు కానీ ఎవరు పండించారో తెలీదు, ఏ ప్రాంతంలో పండించారో తెలీదు, ఏ ద్రవ్యాలు వినియోగించి పండించారో తెలీదు. సమాజంలో అనేక మంది అనేక క్రతువులకి ఈ పుష్పాలు ఫలాలు అన్నీ వినియోగిస్తారు. కాబట్టి వాటికి అపవిత్రత ఉంటుంది. అభిశుద్ధి జరగాలి, మన శరీర శుద్ధి జరగాలి. అది ఎలా జరుగుతుందంటే, అదేమిటి మేము చక్కగా తలస్నానం చేశాం, మంచి వస్త్రాలు కట్టుకున్నామంటే సరిపోదు. పరమేశ్వర కృపచేత లభ్యమైనటువంటి ఈ పాంచభౌతిక శరీరం తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ కళ్ళతో చూడకూడని ఎన్నో అమంగళకరమైన దృశ్యములు చూచి ఉంటాం, నోటితో అనకూడని అనేక మాటలు మాట్లాడి ఉంటాం, తినకూడని పదార్థములు తిని ఉంటాం, చెవులతో వినకూడని అమంగళకరమైన శబ్దములు విని ఉంటాం, శరీరంతో చేయకూడని దోషప్రదమైనటువంటి ఎన్నో దోషములు చేసి ఉంటాం. ఈ విధంగా శరీరం అంతా కూడా పాపభూయిష్టమైపోతుంది. అందుకే స్వామి యొక్క అభిషేకం తర్వాత నీళ్లు ఎందుకు జల్లుతారంటే, ఆ స్వామి దేహం కడిగినటువంటి నీళ్లు మన శిరస్సును జల్లితే మనము పవిత్రులవుతాము అనేటువంటి ఉద్దేశం చేత నీళ్లు జల్లుతారు. అందుకే స్థల శుద్ధి జరగాలి, ద్రవ్యశుద్ధి జరగాలి, అదేవిధంగా మన శుద్ధి జరగాలి. దీన్ని త్రికరణములు అంటారు. మనోవాక్కాయ కర్మభిహి చేసేటువంటి క్రతువు మనస్సు క్రియ త్రికరణములుగా ఉండాలి. త్రికరణ శుద్ధిగా మనస్సు స్వామి యందు లగ్నం చేసి చెయ్యాలి. స్థలి కొరకై చేసేటువంటి క్రతువు పుణ్యాహ వాచన త్రయాత్మక శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ భ్రమరాంబాదేవి ఆ చన్నమల్లేశ్వర స్వామి యొక్క కళ్యాణ ఘట్టంలో పుణ్యాహ వాచన గంగాది సర్వ నదీ జలములను వేదోక్తంగా 3 కలశముల యందు ఆవాహన చేసి చతుర్వేద మంత్రముల చేత అభిమంత్రణ చేసి ఆ జలాలని ఈ స్థలమంతా కూడా సంప్రోక్షణ చేయడం వలన తదుపరి కార్యక్రమానికి మనకి అర్హత లభిస్తుంది. పుణ్యాహవాచన క్రతువు జరుగుతూ ఉన్నది. నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ.
సోమనస్య వస్తు అక్షతం చారిష్టం చాస్తు. ఓం అర్చత ప్రార్చత ప్రజమేధాసో అర్చత అర్చంత పుత్రకా ఉతపరన్నధృష్ణర్చత. ఓం గంధద్వా ఆరాం దురాధర్షాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వజేశ్వర్యం గంధాః పాంతు సోమంగళ్యమస్తు. ఆజనేతే పరాజనే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే అక్షతాః
అక్షతాః పాంతు ఆయుష్యమస్తు.
పుష్పాని పాంతు సుశ్రియమస్తు.
తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు. దక్షిణాః పాంతు బహుదేయం చాస్తు.
స్వశ్రేయసమస్తు ప్రజాపతిః ప్రియతాం శాంతిరస్తు.
యం కృత్వా సర్వవేద యజ్ఞక్రియాకరణ కర్మారంభాః శుభాః శోభనాః ప్రవర్తంతే.
తమహమోంకారమాధిం కృత్వా
భవద్భిరనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచ ఇష్యే.
వాచ్యతాం.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः.
యశేమ దేవహితం యదాయుః.
ద్రవిణోదా ద్రవిణసస్తురస్య ద్రవిణోదాः సనరస్య ప్రియం సతు.
ద్రవిణోదా వీరవతీమిషం నో ద్రవిణోధారా సతే దీర్ఘమాయుః.
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాతు.
సవితా నః సువతు సర్వతాతిం సవితా నో రాసతాం దీర్ఘమాయుః.
నమో నమో భవతి జాయమానోऽह्నాం కేతురుషసామేత్యగ్రే.
భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా స్థిరత దీర్ఘమాయుః.
ఆపముందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే.
యస్త్వా హృదా కీరిణా మన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమి.
జాతవేదో యశో అస్మాసు ధీహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్య.
యస్మై త్వగో సుకృతే జాతవేద ఉలోకమగ్నే కృణవస్యోనం.
అశ్వినగుం సపుత్రిణం వీరవంతం గోమంతగుం రయిన్న సతే స్వస్తి.
సంత్వా సించామి యజుషా ప్రజామాయుర్ధనం చ.
దక్షిణకలసమాదాయ ప్రాక్కలసే కించిత్ కించిదుదకం నినయతి.
దీర్ఘమాయురస్తు మనస్సమాధీయత.
సమాహిత మనసస్మః.
ప్రసీదంతు భవంతః.
ప్రసన్నాస్మః.
శాంతిరస్తు.
పుష్టిరస్తు.
తుష్టిరస్తు.
వృద్ధిరస్తు.
అవిఘ్నమస్తు.
ఆయుష్యమస్తు.
ఆరోగ్యమస్తు.
స్వస్తి శివం కర్మాస్తు.
కర్మ సమృద్ధిరస్తు.
పుత్ర సమృద్ధిరస్తు.
వేద సమృద్ధిరస్తు.
శాస్త్ర సమృద్ధిరస్తు.
ధనధాన్య సమృద్ధిరస్తు.
ఇష్ట సంపదస్తు.
ఐశాన్యాం బహిర్దేశే అరిష్టం నిరసనమస్తు.
యత్పాపం తత్ ప్రతిహతమస్తు.
యచ్ఛ్రేయస్తదస్తు.
శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహుకేతు సోమసహితాదిత్య పురోగా సర్వే గ్రహాః ప్రియంతా.
తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతాః ప్రియంతా.
నిరృతి దిశి శామ్యంతు పాపాని ప్రథమ కలశే శుభాని వర్ధంత.
శామ్యంతు ఘోరాణి శామ్యంతు వీతయః శివా అర్తవः సంతు శివా
శివా ఓషధయः సంతు వనస్పతయः సంతు. అహోరాత్రే శివే స్యాతాముత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
ఉత్తరోత్తరమహరహరభివృద్ధిరస్తు.
ఉత్తరోత్తరాः శుభాः క్రియాः సంపద్యంత.
అగ్నిపురోగా విశ్వే దేవాః ప్రియంత.
మాహేశ్వరీ పురోగా మాతరः ప్రియంత.
ఇంద్రపురోగా మరుద్గణాః ప్రియంత.
వసిష్ఠ పురోగా అర్షిగణాः ప్రియంత.
శ్రీ విష్ణుపురోగాः సర్వే దేవాశ్చ ప్రియంత.
ఆదిత్య పురోగా సర్వే గ్రహాः ప్రియంత.
అర్చయశ్ఛందాగుశ్చాచార్యా వేదాయజ్ఞా దక్షిణాశ్చ ప్రియంత.
బ్రహ్మ చ బ్రాహ్మణాశ్చ ప్రియంత.
బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంత.
శ్రద్ధామేధే ప్రియేత.
ప్రియతాం భగవాన్ నారాయణః.
ప్రియతాన్ భగవాన్ పర్జన్యః.
ప్రియతాం భగవాన్ స్వామీ మహాసేనః.
ప్రియతాన్ భగవాన్ పితామహః.
సత్యా ఏతా ఆశిషः సంతు.
పుణ్యః కాలా వాచ్యంత.
గాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శంససి.
వృషే ఏవ వాజీ శిశుమతిరపీత్యా సర్వతో నస్య కునే భద్రమావద విశ్వతో నస్య కునే పుణ్యమాపద.
యాజ్యయా యజతి ప్రత్యుర్వే యాజ్యాః పుణ్యేవ లక్ష్మీః పుణ్యామేవ తల్లక్ష్మీం సంభావయతి పుణ్యాల్లక్ష్మీం సంస్కురుతే.
యత్పుణ్యం నక్షత్రం
తద్వట్ కుర్వీతోపవ్యుషం.
యదా why సూర్య ఉదేతి యావతి తత్ర సూర్యో గచ్చేతు
అథ నక్షత్రం నైతి యత్ర జఘన్యం పశ్యేతు
తావతి కుర్వేత యత్కారీ స్యాత్.
పుణ్యాః ఏవ కురుతే.
తాని వా ఏతాని యమనక్షత్రాణి
యాన్యేవ దేవ నక్షత్రాణి పుణ్యాః ఏవ కురుతే.
కుర్వేత యత్కారీ స్యాత్. పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం.
ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం.
స్వస్తయే ఏవాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
ఆదిత్యముదయనీయః పథ్యయే వేత స్వస్త్యా ప్రయంతి పథ్యాం స్వస్తిమభ్యుద్యంతి స్వస్త్యే వేదః ప్రయంతి స్వస్త్యుద్యంతి స్వస్త్యుద్యంతి.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
అష్టో దేవా వసవः సౌమ్యాసः
చతస్రో దేవీరజరా శ్రవిష్ఠాః.
ते యజ్ఞం పాం తురజసः పరస్తాతు.
సంవత్సరీణమృతగ్గు స్వస్తి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి కర్మణి వృద్ధి కర్మణి అభ్యుదయ కర్మణి మహాజనాను నమః.
కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే స్వస్తి భవంతః బ్రువంతు.
ఆయుష్మతే స్వస్తి.
స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి. ఏవం త్రిః అర్ధయామస్తోమం సనుయామ వాజమానో మంత్రం సరధేహోపయాతం.
యశో న పక్వం మధుగోష్వం తరా భూతాంశో అశ్వినోః కామమప్రాహ.
మృద్ధిమృధ్నుయామితి తం why తేజసైవ పురస్తాత్ పర్యభవచ్ఛందోభిర్మధ్యదోక్షరై ఉపరిష్టాద్ గాయత్ర్యా సర్వతో ద్వాదశాహం పరిభూయ సర్వామూర్ధిమార్ధ్నోత్ సర్వామూర్ధి మృధ్నోతి య ఏవం వేద.
అర్ధిజాస్మ హవ్యేర్నమసోపసద్య.
మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
శతం జీవేమ శరదః సవీరాః.
త్రీణి why దేవానామృద్ధాని.
త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని.
త్రయ ఇమే లోకాః.
అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
వామదక్షిణహస్తాభ్యాం దక్షిణోత్తరకలశో యుగపద్గృహీత్వా.
అర్ధిం భవంతో బ్రువంతు.
అర్ధ్యతామృద్ధి సమృద్ధిః.
ముఖ సమముధృత్య.
స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు.
వర్షశత సంపూర్ణమస్తు. అందరూ కూడా మీ గోత్రాన్ని స్మరించుకోండి. గోత్ర
భారద్వాజ గోత్రాభివృద్ధిరస్తు. శాంతిః
గోత్రాభివృద్ధిరస్తు.
శాంతిః పుష్టిస్తుష్టిశ్చాస్తు. శుభగో శుభమస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సర్వసంపదస్తు.
భగవాన్ వాస్తోష్పతిః ప్రీయతామితి భవంతో బ్రువంతు.
భగవాన్
వాస్తోష్పతిః ప్రీయతా.
శుచీవో హవ్యామృతః శుచీ
నాగుం శుచిగుం హినోమ్యధ్వరగుం శుచిభ్యః.
అర్తేన సత్యమృత సాప ఆయన్ శుచ జన్మానః శుచయః పావకాః.
అగ్నిశుచివ్రతతమః శుచిర్విప్రః శుచిః కవిః.
శుచీరోచత ఆహుతః.
ఉదగ్నే శుచయస్తవ శుక్రాభ్రాజంత ఈరతే.
తవ జ్యోతిగుష్యర్చయః.
ఏతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా.
శుద్ధైరుగ్ధైర్వా వృద్ధవాంసో శుద్ధ ఆశీర్వాన్ మమత్తు.
ఇంద్రశుద్ధో న ఆగహి శుద్ధః శుద్ధాభిరోతిభిః.
శుద్ధో రజన్నిధారయ శుద్ధో మమద్ధిः సౌమ్యః.
ఇంద్రశుద్ధో హినో రయం శుద్ధో రత్నాని దాసుషే.
శుద్ధో వృత్రాణి జిఘ్నసే శుద్ధో వాజం శిశాససి.
బ్రాహ్మణేష్వమృతగోహితం.
येन దేవాః పవిత్రేణ.
ఆత్మానం పునతే సదా.
తేన సహస్రధారేణ.
పాపమాన్యః పునంతు మా.
ప్రాజాపత్యం పవిత్రం.
శతోద్యామగో హిరణ్మయం.
తేన బ్రహ్మవిదో వయం.
పూతం బ్రహ్మ పునీమహే.
ఇంద్రః సహమా పునాతు.
సోమస్వస్త్యా వరుణः సమీచ్యా.
యమో రాజా ప్రమృణాభిः పునాతు మా.
జాతవేదామూర్జయంత్యా పునాతు.
ప్రాచ్యాం దిశి దేవా అర్త్విజో మార్జయంత.
దక్షిణాయాం దిశి మాసాः పితరో మార్జయంత.
ప్రతీచ్యాం దిశి గృహాः పశవో మార్జయంత.
ఉదీచ్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంతాం.
ఊర్ధ్వాయాం దిశి యజ్ఞः సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంత.
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యः శ్రీ లక్ష్మీనారాయణో మామహేశ్వరాదిత్యాది నవగ్రహస్వరూపేభ్యः స్వస్తి పుణ్యాహవాచన మంత్రజపదక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమమ.
వాస్తోష్పదే ప్రతిజానీహ్యస్మాన్ స్వవేశో అనమీవో భవానః.
యత్వేమహే ప్రతితన్నో జుషస్వ షన్న ఏధిద్విపదే సంచతుష్పదే.
వాస్తోష్పదే షగ్మయా సగుం సదా తే సక్షీమహిరణ్మయా గాతుమత్యా.
ఆవహ క్షేమ ఉత యోగే వరన్నో యూయం పాత స్వస్తిభిः సదా నః.
అమీవః వాస్తోష్పదే విశ్వారూపాణ్యావిశన్.
సఖా సుషేవ ఏధినః.
శుభం స్వస్త్యైనంతార్క్ష్యమరిష్టనేమిం
మహద్భూతం వాయసం దేవతానాం.
అసురఘ్నమింద్ర సఖం సమత్సు బృహత్యశో నాభమివారుహేమ.
అంభోమాంగిరసంగయం చ స్వస్త్యార్త్రేయం మనసా చ తార్క్ష్యం.
ప్రయతపానిశరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభయన్నో అస్తు శివగుం శివం.
ఆప ఇద్వా ఉభేషజీరాపో అమీవ చాతలీః.
ఆపః సర్వస్య భేషజీస్తాస్తే కృణ్వంతు భేషజం.
ఆమయ ఆవీచిన్వీత.
ఆపో why భేషజం.
భేషజమేవాస్మై కరోతి.
సర్వమాయురేతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతమానం
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వరుణప్రసాదాత్
పుత్రపౌత్రాభివృద్ధిరస్తు.
తథాస్తు. ఇక్కడితో పుణ్యాహవచనం అంటే సమస్త మంగళప్రదములు అయినటువంటి మంత్రములు అని. పుణ్యాహం దీర్ఘమాయురస్తు. ఈ మంత్రములు ఎక్కడైతే పఠించబడతాయో, ఎవరైతే ఈ మంత్రాన్ని వింటారో వారందరికీ కూడా పరిపూర్ణ ఆయుర్దాయం కలుగుతుంది. శివ ఆపస్సంతు, శివ అంటే మంగళప్రదమని. అందుకే మనలో కూడా శివశక్తి ఉంటుంది, దాన్నే ప్రాణశక్తి అని పిలుస్తారు. ఎప్పుడైతే ఆ శివశక్తి మనలోంచి వెళ్ళిపోతుందో ఈ శరీరం కాస్త అమంగళకరమైన ద్రవ్యం అయిపోతుంది. చూసేందుకు ఇష్టపడరు, తాకేందుకు ఇష్టపడరు, అటుపక్కకు వెళ్ళేందుకు కూడా ఇష్టపడరు.
ఎప్పుడెప్పుడు ఊర్లోంచి బయటకు వెళ్ళిపోతుందా అని చూస్తారు. అందుకే శివశక్తి మనలో ఉన్నంత వరకే ఈ శరీరానికి గౌరవం. శివ ఆపస్సంతు, ఆపహ అంటే నీరు. ఆ దివ్యమంగళ జలములు ఎవరైతే శిరస్సున చల్లించుకుంటారో వారికి సమస్త మంగళములు కలుగుతాయి. సౌమనస్యమస్తు, తద్వారా ధర్మాన్ని అనుష్ఠించేటువంటి మనస్సు కలుగుతుంది, ధర్మంగా జీవించాలి అనేటువంటి బుద్ధి కలుగుతుంది. అక్షతం చారిష్టం చాస్తు, అక్షతల చేత భగవంతుణ్ణి అర్చించినంత మాత్రం చేతనే అరిష్టం సూతికా గృహం అన్నారు పెద్దలు. అమరకోశం చెబుతోంది. ఎవరింట్లో అయితే పుత్ర పౌత్రాదులు కలుగుతూ ఉంటారో వారింట ఈ సంస్కారం జరుగుతూ ఉంటుందట. అది అక్షతం అంటే. అందుకే పెద్దల చేత అక్షతలు వేయించుకోండి అంటారు. అక్షతం చారిష్టం చాస్తు గంధాఃపాంతు సౌమంగళ్యమస్తు. భగవంతుడికి గంధం ఇవ్వడం చేత, లక్ష్మీ స్వరూపులు అయినటువంటి ముత్తైదులకి గంధం ఇవ్వడం చేత సమస్త మంగళములు కలుగుతాయట. అక్షతాఃపాంతు ఆయుష్యమస్తు, భగవంతుని యొక్క పాద సన్నిధి యందు అక్షతలు ఉంచడం చేత, పెద్దల చేత అక్షతలు వేయించుకోవడం చేత దీర్ఘాయుష్యు కలుగుతుందట. పుష్పాన్ని పాంతు సుశ్రియమస్తు, ఒక పుష్పాన్ని స్వామి పాదముల యందు ఉంచడం చేత ధనం లభిస్తుందట. ఎటువంటి ధనం? సుశ్రియం, ధర్మబద్ధంగా లభిస్తుంది, వైట్ మనీ. దక్షిణాపాంతు బహుదేయం చాస్తు, స్వామికి ఒక రూపాయి కానుక సమర్పించడం చేత మాత్రమే జీవించినంత కాలం కూడా 10 మందికి దానం చేసేటువంటి స్థితి కలుగుతుందట. బలిచక్రవర్తి వాడు వామనావతారంలో విష్ణుమూర్తి వచ్చాడట. వచ్చి నాకు ఒక 3 అడుగులు నేల కావాలి చక్రవర్తి అని అడిగితే వచ్చినవాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఎవరి యందు సమస్త లోకములు కూడా ఏర్పడుతున్నాయో, ఎవరి యందు సమస్త లోకములు నిలబడి ఉన్నాయో, ఎవరి యందు సమస్త లోకములు మహాప్రళయంలో కలిసిపోతాయో, సమస్త లోకాలకు రక్షకుడెవరో, సమస్త లోకాలకు పోషకుడెవరో, ఎవరి కంటి చూపుకి సమస్త బ్రహ్మాండము నిలిచి ఉన్నదో అటువంటి స్వామి వామనమూర్తి అయి చిన్న బాలకుని యొక్క అవతారాన్ని ధరించి, కాళ్ళకి పాముకోళ్లు ధరించి, ఛత్రాన్ని పట్టుకుని, కమండలాన్ని పట్టుకుని చిన్న బ్రాహ్మణ బాలకుని వేషం ధరించి బలిచక్రవర్తికి వద్దకు వెళ్ళి నాకు 3 అడుగులు నేల దానం చేయమన్నాడట. మహర్షులందరూ చెప్పారట, వచ్చినవాడు సామాన్యుడు కాదు, నువ్వు కనుక దానం చేస్తే నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తాడు అని చెప్తే, అటువంటి స్వామి సమస్త లోకాలని రక్షించేటువంటి చేయున్నది చూశారు, అభయహస్తం నా ముందు చేయి చాచుతోందే, ఆ కీర్తి కావాలని అన్నాడు. నాకు అటువంటి కీర్తి కావాలి, నాకు సమస్త లోకాలని పోషించేటువంటి చెయ్యి ఏదైతే ఉన్నదో ఆ చెయ్యి నా చెయ్యి కింద చెయ్యి చాచుతోందయ్యా, అంతకన్నా కీర్తి నాకేం కావాలి.
అటువంటి కీర్తి ముందు ఈ రాజ్యము, ఈ లక్ష్మీ సంపద, నా శరీరము తుచ్చము అన్నాడు. అని రాజనేటువంటి వాడికి అడిగితే లేదు అని చెప్పేటువంటి ధర్మం అది క్షాత్ర ధర్మం కాదు. వెంటనే దానం చేశాడు. దానం చేయగానే వెంటనే తన యొక్క విరాట్ స్వరూపాన్ని చూపించాడు. సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాతు సభూమిం విశ్వతో వృత్వా. 1000 శిరస్సులు 2000 బాహువులు కలిగి సమస్త చతుర్దశ బ్రహ్మాండాలని కూడా ఆక్రమించాడు. ఒక పాదం చేత భూమండలాన్ని, చతుర్దశ భువనాలను, మరొక పాదం చేత సమస్త లోకమును ఆక్రమించి, నీవు ఇచ్చావు కదా, మాట ఇచ్చావు 3 అడుగులని చెప్పి 2 పూర్తయినాయి, మూడోది ఎక్కడ పెట్టమంటావు, మొత్తం కూడా పూర్తయిపోయిందంటే నీకు ఇచ్చేందుకు నా వద్ద ఏమీ లేదయ్యా, నా శిరస్సును ఉంచమన్నాడు. వెంటనే ఆ పాదాన్ని శిరస్సును ఉంచాడు. అటువంటి దానం చేసేటువంటి ఉన్నతమైనటువంటి గుణం కలుగుతుంది ఒక రూపాయిని కానుక ఇవ్వడం చేత. స్వశ్రేయసమస్తు, అది కాకుండా సమస్త శుభములు ఇంట కలుగుతాయి. అటువంటి పుణ్యాహవాచన సంస్కారం జరిగింది. ఆ జలములను ఈ స్థలమంతా కూడా సంప్రోక్షణ చేశారు అర్చక స్వామి, మనందరి ముందు కూడా సంప్రోక్షణ చేశారు. తర్వాత స్వామి కళ్యాణ ఘట్టంలో సప్తర్షి ఆవాహన. ప్రతి వివాహానికి పెద్దలు ఉంటారు, వాళ్ళని పెళ్లి పెద్దలు అంటారు. అదే చెప్తారు, పెద్దల చేత నిర్ణయించబడినటువంటి శుభలగ్న పత్రిక అని రాస్తాం. అలాగే ఈశ్వర కళ్యాణానికి రాయబారం వహించింది సప్తర్షులు, వారే కుదిర్చారన్నమాట. అరుంధతీదేవి పెద్ద ముత్తైదు, ఆవిడ వెళ్ళి హిమవంతునికి చెప్పింది, సాక్షాత్తు పరమేశ్వరుడు నీ కుమార్తెని స్వీకరించాలని ఉద్దేశ్యంలో ఉన్నాడు, నీ కుమార్తెనివ్వమని చెప్పింది సాక్షాత్తు అరుంధతీదేవి. అలాగే పెళ్లి పెద్దలు ఎలాగైతే మన ఇంటలో ఉంటారో స్వామి వివాహానికి కూడా పెళ్లి పెద్దలు ఉన్నారు, వాళ్లే సప్తఋషులు అన్నమాట. ఈ సందర్భంగా వాళ్ళని కూడా స్మరించుకోవాలి. నమస్కారం చేసుకుని అందరూ కూడా చెప్పండి, కశ్యప, అందరూ చెప్పండి అమ్మా, కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, అధ గౌతమ, వశిష్ఠో, జమదగ్నిశ్చ సప్తైతేతు మహర్షయః. సప్తర్షి దేవతాభ్యో నమః. నమస్కారం చేసుకోండి. కశ్యప మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. అత్రి మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. భరద్వాజ మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. గౌతమ మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. వశిష్ఠ మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. జమదగ్ని మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. కశ్యపోత్రర్భరద్వాజో విశ్వామిత్ర మహర్షిమావాహయామి, స్థాపయామి, పూజయామి. కశ్యపోత్రర్భరద్వాజో
విశ్వామిత్రోధ గౌతమః వసిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే తు మహర్షయః.
పూర్వం అంటే పెళ్లి పెద్దలు ఉండేవాళ్ళు, ఇప్పుడు పెళ్లి పెద్దలు ఉండట్లేదు, మ్యాట్రిమోనీస్ ఉంటున్నాయి వాటి స్థానాల్లో. ఎవరో దిక్కులేని వాళ్ళ యొక్క డీటెయిల్స్ గనక ఆన్లైన్స్లో పెట్టినట్టు మనకి మన డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట ఏదో మ్యాట్రిమోనీస్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని వేదికగా చేసుకుని మన కుమార్తె కుమారుని యొక్క డీటెయిల్స్ ఉంచి పిల్లవాడికి సంవత్సరానికి ఇంత ఆదాయం వస్తుంది, యుఎస్లో గ్రీన్ కార్డ్ అయింది, తల్లిదండ్రులు అస్సలు ఉండరు దగ్గర, వివాహం అయిపోగానే అమెరికాకి తీసుకెళ్ళిపోతాడు, ఇవి కింద పెట్టేటువంటి వివరాలు. ఇవన్నీ కూడా మన సాంప్రదాయాలు కాదు. వివాహానికి ముందే వాట్సాప్లో చాట్ చేసుకోవడం, జూమ్ కాల్స్లో పెళ్లి చూపులు చూసుకోవడం, గెట్ టుగెదర్ అనేటువంటి ఒక దరిద్రపు అలవాటు చేత ఎక్కడో హోటల్లో మీట్ అవ్వడం, ఫోన్ చేసి తల్లిదండ్రులకి నాకు పిల్లవాడు నచ్చాడు మీరు సంబంధాన్ని సెటిల్ చేయండి, అలాగే అబ్బాయి కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి నాకు అమ్మాయి నచ్చింది మీరు ఓకే చేయండి, అమ్మాయికి అసలు వంట రాదు ముందే చెప్పేస్తారు, తర్వాత మళ్ళీ డౌట్ వస్తుందేమో అని ప్రాబ్లం అవుతుందని. ఇలా ఈ దరిద్రపు భావజాలం అంతా కూడా ఇది పాశ్చాత్య భావజాలం మనకంటింది. కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ అనేటువంటి ఒక చెత్త కూడా ఈ మధ్య చేస్తున్నారు. చాలా చాలా ప్రమాదకరం. మన సాంప్రదాయం ఎంత మాత్రం కాదు, పెద్దలు కుదిర్చిన పెళ్ళి. అందుకే పూర్వం పెద్దలు వెళ్ళేవాళ్ళు, వెళ్ళి అసలు వాళ్ళ వంశం ఏమిటి, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ తాతగారు ఎవరు, వాళ్ళ వంశంలో మంచి ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసిన వాళ్ళు ఉన్నారా లేరా, ఈ అమ్మాయి అబ్బాయికి తగినదా కాదా, అబ్బాయి అమ్మాయికి తగినవాడా కాదా అని అనేక పరీక్షలు చేసేవాళ్ళు. కులంచ శీలంచ వయశ్చ రూపం విద్యాంచ విత్తంచ సనాధనాంచ, స్వకులమై ఉండాలి. శీలం సద్గుణ సంపన్నుడు, చక్కటి నడవడిక కలిగినటువంటి అమ్మాయి అబ్బాయి ఉండాలి. వయశ్చ రూపం, వయస్సు వివాహానికి తగినదై ఉండాలి, రూపవంతులై ఉండాలి. విద్యాంచ విత్తంచ సనాతనాంచ, కొంత విద్యావంతులై ఉండాలి. విత్తంచ ఎంతో కొంత ధనం కానీ ఆస్తి కానీ కలిగి ఉండాలి. సనాధనాంచ పిలిస్తే నలుగురు బంధువులు వచ్చేట్టు ఉండాలి, అంతే తప్ప అనాథలాగా ఉండకూడదు. ఇవన్నీ పరీక్షించిన పిమ్మటే సంబంధాన్ని సెటిల్ చేసేవాళ్ళు కానీ ఏర్పరిచేవారు కానీ ఆన్లైన్స్లో చూసుకుని ప్రాపర్టీస్ చెక్ చేసుకుని ఇలా నిర్ణయించేటువంటి వివాహం అది హైందవ సాంప్రదాయం కలిగింది కాదు. ఏదైనా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, క్లారిటీగా ఉండాలి తప్ప ముసుగు వేసుకుని ఎక్కడికో వెళ్ళేదో చేయాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. కన్యను దానమిచ్చి చేయాలి. కాళ్ళు కడిగి చేసేటువంటి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మాకు చేత కాదు, తెలియక కాదు, చెప్తే తెలుసుకోవాలి అంతకన్నా కాదు. కాళ్ళు కడిగి కన్యాదానం చేయిందే అమ్మాయిని స్వీకరించకూడదు. వయస్సులో చిన్నవాడైనప్పటికీ కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించాలి అల్లుణ్ణి. మన కుమార్తెను దానం చేస్తున్నాం కదా, పిల్లవాడిని లక్ష్మీనారాయణ స్వరూపంగా మన కుమార్తెను లక్ష్మీదేవిగా భావించి ఆయన కాళ్ళు కడిగి నీ యొక్క వంశం అభివృద్ధి చెందాలి, నీ తరఫున మద్వంశ్యానాం మాతృవంశ్యానాం, ఈ పిల్లను దానం ఇవ్వడం చేత నా 10 తరములు నీ తరఫున 10 తరములు తరించాలి అనేటువంటి సదుద్దేశం చేత చేస్తున్నాను తప్ప చేత కాదు, మా పిల్లని మేము చూసుకోలేక కాదు. కాళ్ళు కడిగి చేయాలని చెప్పి మన పూర్వం నుంచి పెద్దలు ఏర్పడినటువంటి సిద్ధాంతం. అలా కళ్యాణ ఘట్టం జరుగుతోంది. అందులో యజ్ఞోపవీతం, రక్షాసూత్రం, ఆదౌ రక్షణార్థం రక్షాబంధనం కరిష్యే అన్నారు. అంటే ఒక శుభకార్యాన్ని తలపెట్టినప్పుడు కలియుగంలో ఎన్నో విఘ్నాలు వస్తాయట. ఇప్పుడు మనకు నిద్ర వస్తుంది కదా ఆ విధంగానే. కాబట్టి ఆ విఘ్నములన్నీ శాంతించి ఏదైతే ఒక శుభకార్యాన్ని తలపెడతామో అప్పుడే వినకూడని మాటలు ఎవరో ఫోన్ చేసి ఏదో చెప్తారు, దాని వలన క్రతువు ఆగిపోతుంది. అదేవిధంగా దిష్టి తగులుతుంది. ఇవన్నీ శాంతించడం కోసం సుబ్రహ్మణ్య స్వామి స్వరూపమైనటువంటి రక్షాసూత్రాన్ని ధరించడం. తర్వాత యజ్ఞసూత్రం, యజ్ఞములు చేసేటువంటి అర్హత కలగడం కోసం చేసేటువంటిది యజ్ఞసూత్రధారణ. స్వామికి వెండి యజ్ఞోపవీతము, రక్షాసూత్రము ధారణ జరుగుతోంది. చక్కగా స్వామి దేవదేవుడైనటువంటి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి మనల్ని అనుగ్రహించడం కోసం ఎక్కడో కైలాస పర్వతం మీద ఉండేటువంటి స్వామి ఒక కళ్యాణమూర్తి అయి మన కోసం వేదిక మీద బుగ్గన చుక్కన పెట్టుకొని కాళ్ళకి పారాన్ని ధరించి మంగళ పట్టు వస్త్రాలు ధరించి ముసిముసి నవ్వుల చేత వేదిక మీద వరుడు రూపాన్ని ధరించిన వాడే స్వామి సంసిద్ధంగా ఉన్నాడు వివాహానికి. వారు కూడా చక్కగా పెండ్లి కుమార్తెగా సర్వాంగంగా అలంకరించుకుని లక్ష్మీ స్వరూపిణి అయి ఎప్పుడెప్పుడు స్వామివారి యొక్క చేయిని పట్టుకుని పాణిగ్రహణం చేసుకుందామా అనేటువంటి సదుద్దేశ్యం చేత అమ్మవారు అయ్యవార్లు మనల్ని అనుగ్రహించడం కోసమై వేదికని అలంకరించారు. వారి కళ్యాణం చేసి తద్వారా సమస్తములు మనందరం కూడా పొందాలి అని ఆశీర్వచనం.